Hello all, welcome to Vallis Vlogs. ఈరోజు మనం ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ చూద్దామా? అందరు మమ్మీస్కి కామన్ టెన్షన్, పిల్లల చేత ఎలాగైనా డ్రై ఫ్రూట్స్ తినిపించాలని. బట్ మన పిల్లలు మాత్రం ఆ డ్రై ఫ్రూట్స్ తప్ప ఇంకే స్నాక్స్ అయినా రెడీగా ఉంటారు తినడానికి. అందుకే ఈ రెసిపీ ద్వారా పిల్లలకి డ్రై ఫ్రూట్స్ ఈజీగా ఎలా తినిపించవచ్చో ట్రై చేద్దాం రండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు మిల్క్ బ్రెడ్ స్లైసెస్, అలాగే సన్నగా స్లైస్ చేసుకున్న కాజు, సన్నగా స్లైస్ చేసుకున్న పిస్తా అండ్ సన్నగా స్లైస్ చేసుకున్న బాదం, దీంతోపాటు ఎండు కొబ్బరి తురుము. ఇది మీరైనా చేసుకోవచ్చు, లేదా సూపర్ మార్కెట్స్లో ఇప్పుడు ఎండు కొబ్బరి తురుము రెడీగా ప్యాకెట్స్ దొరుకుతున్నాయండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్లో హోమ్ మేడ్ బటర్ వేసుకొని, యాక్చువల్గా ఇది మా ఇంట్లో రెడీగా ఉందండి, ఇంట్లోనే చేసుకుంటాము. మీరు నెయ్యి కానీ లేదా వెన్నైనా మార్కెట్లో దొరికే వెన్నైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో అది కరిగాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసి కాస్త వేయించుకోవాలి. నెక్స్ట్ పిస్తా పప్పు, దాని తర్వాత బాదం పప్పు, ఇలా సన్నగా తురిమిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. వేయిస్తున్నప్పుడు వచ్చే అరోమా ఉంటుందండి, వెన్నలో డ్రై ఫ్రూట్స్ వేగుతూ అబ్బా సూపర్గా ఉంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నాక లాస్ట్లో కొబ్బరి తురుము వేసి ఇంకాసేపు వేయించాలి. కొబ్బరి తురుము మాడిపోకుండా చూసుకోండి, ఎందుకంటే సన్నగా ఉండడం వల్ల త్వరగా మాడిపోతుంది. సో స్టవ్ని చాలా లోలో పెట్టుకొని అప్పుడు మాత్రమే మీరు కొబ్బరిని వేయించుకోండి. కొబ్బరి తురుము గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేయించుకున్న మిశ్రమాన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోండి. ఇదంతా చల్లారేదాకా కాసేపు వదిలేయండి. ఈ మిశ్రమం చల్లారేలోపు మనం ఆల్రెడీ తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ని అంచులు తీసేసాం కదా, వాటిని చపాతీ కర్ర తీసుకొని పల్చగా ఒత్తుకోవాలి. మనం అలా ఒత్తుకోవడం ఎందుకంటే రోల్ చేసుకోవాలి కాబట్టి. సో అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఇలా మెత్తగా గట్టిగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం చల్లారిన డ్రై ఫ్రూట్స్ మిక్స్లో మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలి. మనకు బైండింగ్ ఏజెంట్గా యూజ్ అయ్యేది మిల్క్ మేడ్ అండి. ఇక్కడ ఈ మిల్క్ మేడ్ కూడా మనకు టిన్స్లో, పౌచెస్లో దొరుకుతుంది. టిన్స్ కొనుక్కోవడం కన్నా పౌచెస్ కొనుక్కోవడం బెటర్ అండి. ఎందుకంటే పౌచెస్ అయితే దానికి విడిగా క్యాప్ వస్తుంది. మనం యూజ్ చేసుకొని వెంటనే క్యాప్ పెట్టేసుకున్నామంటే నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. టిన్స్కి అయితే ఆ ఫెసిలిటీ లేదు.
సో పౌచెస్ అయితే బెటర్. సో ఈ డ్రై ఫ్రూట్స్కి మిల్క్ మేడ్ యాడ్ చేస్తూ అది ముద్దలాగా అయ్యే వరకు చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు డ్రై ఫ్రూట్స్ మిక్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ పల్చగా ఒత్తి పెట్టుకున్న బ్రెడ్ స్లైస్ని తీసుకొని కొంచెం ఎక్కువ తడి చేయాల్సిన అవసరం లేదు, మన చేత్తో కొంచెం వాటర్ తీసుకొని ఆ బ్రెడ్ స్లైస్ మీద అలా ఒత్తామంటే మనకు స్టఫ్ చేసుకున్నాక దాన్ని రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలా చేశాక ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్ మిక్స్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం తీసుకొని చూసారా ఈ బ్రెడ్లో ఇట్లా పెట్టుకొని ఆ బ్రెడ్ని చిన్నగా రోల్ చేసుకోవాలి. ఆ రోల్ ఎడ్జ్ని కొంచెం మైదా వాటర్లో వేసుకొని కలిపి ఆ మైదా వాటర్ తోటి ఎడ్జ్కి పెట్టామంటే మనం క్లోజ్ చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది, రోల్ కూడా కరెక్ట్గా రౌండ్గా వస్తుంది ఓపెన్ అవ్వకుండా. అలా రోల్స్ అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెడీ అయిన రోల్స్ అన్నిటినీ ఒక ప్లేట్లో ఉంచుకొని తిరిగి స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఇంకొక స్పూన్ నెయ్యి వేసి లేదా వెన్న వేసి ఈ ఒక్కొక్క రోల్ని ఆ వెన్నలో గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు తిప్పుతూ వేయించుకోవాలి. ఇలా అన్ని bread rolls వేయించుకొని ఒక పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 3 స్పూన్స్ షుగర్ వేసుకొని కొంచెం వాటర్ కూడా ఒక 2-3 స్పూన్స్ అయితే సరిపోతుందండి, వేసి చక్కెర కరిగినాక కొంచెం తెల్లనిస్తే మనకు చూసారా వీడియోలో చూపించినట్టుగా జస్ట్ ఈ వేళ్ళకలా అంటుకుంటే చాలు. అంటే లైక్ షుగర్ క్యారమలైజేషన్ అవ్వడం అంటారు, జస్ట్ అలా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న bread rolls అన్నిటినీ ఈ పాకంలో ఇలా చూసారా రౌండ్గా తిప్పుతూ ఆ పాకం bread rolls అంతటికి అయ్యేలాగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మన dry fruit bread rolls ready. ఇంకేముంది, వీటిని ఒక ప్లేట్లో పెట్టి మళ్ళీ మిల్క్ మేడ్ డ్రై ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసుకుంటే yummy yummy tasty tasty dry fruit bread rolls ready. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.